ఒకరికి అన్యాయం చేసి బ్రతికే బ్రతుకులు ఇప్పుడు సుఖంగా సంతోషంగా ఉండొచ్చు. కానీ కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు. ఎంతటి వారైనా ఎప్పటికైనా అంతకు అంత అనుభవించక తప్పదు. కర్మ ఎవరినీ వదిలిపెట్టదు. న్యాయానికి నిదానంగా గెలుపు ఉంటుంది. హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేశారంటే మన ఛానల్ నుంచి నేను వీడియోలు అనేవి పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయండి. ఇది వచ్చేసి ఈవినింగ్ vlog అనమాట. ఈరోజైతే ఇక్కడ నేను శనగపిండి అయితే కలుపుతున్నానండి. ఏంటి స్వప్న, ఇక్కడ నువ్వు శనగపిండి ఎక్కడ కలుపుతున్నావు, జల్లెడ పడుతున్నావు అంతే కదా అనుకుంటున్నారా? అవునండి బాబోయ్, ఇక్కడ నేను శనగపిండిని జల్లిస్తున్నాను అనమాట. ఏంటి స్వప్న ఇంత నిదానంగా కలుపుతున్నావు, ధ్యాస ఎక్కడ పెట్టి కలుపుతున్నావు, పిండిని ఎక్కడ పెట్టి జల్లిస్తున్నావు అనుకుంటున్నారా? నేనైతే శనగపిండిని ముందర పెట్టుకొని టీవీ చూస్తూ ఈ శనగపిండిని అయితే జల్లిస్తూ ఉన్నానండి. టీవీ చూస్తూ జల్లించడం వల్ల శనగపిండి అయితే అలానే ఉందన్నమాట. తర్వాత చూసి అరే నేను టీవీ మీద ధ్యాస పెట్టి ఇక్కడ శనగపిండిని జల్లించడం మర్చిపోయాను అనుకొని ఇంకా జల్లించేసి అలాగే కొంచెం గుప్పిడైతే బియ్యపిండి వేసానండి. రెండింటిని ఇలా జల్లెడ పట్టుకున్న తర్వాత మొత్తం అయితే ఒకసారి ఇలా కలిపేస్తున్నాను. ఇంక ఇప్పుడైతే ఇందులో కొంచెం పసుపు అలాగే రుచికి సరిపడా ఉప్పు అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా కొంచెం సోడా ఉప్పు అండి. ఏంటి స్వప్న ఇంతకీ ఇక్కడ ఏం చేస్తున్నావో చెప్పకుండా శనగపిండిని అయితే కలుపుతున్నాను అంటున్నావు అనుకుంటున్నారా? చూడండి, తొందర ఎందుకండి, ఏం చేస్తాను ఏంటనేది కూడా చూపించేస్తాను కదా, ఎంచక్కా చూసేయండి. ఈరోజు వచ్చేసి నేను బజ్జీ చేస్తున్నాను అనమాట. బజ్జీ కూడా ఒకటే కాదండి, మూడు రకాల బజ్జీలు చేస్తున్నాను అనమాట. ఇలా ఒక ఒకసారి పిండి కలిపి పెట్టుకొని ఈ పిండితోటే మూడు రకాలుగా బజ్జీలు అయితే చేసేస్తున్నాను. ఇదిగో ఈ పిండిని అయితే ఇలా కలుపుకోవాలండి. మనం ఏలు పెట్టి ఇలా అన్నామంటే ఏలుకి ఇలా అంటుకుంటే సరిపోతుంది, చక్కగా అంటుకుంటుంది అనమాట బజ్జీకి. ఇక్కడ నేను మూడు రకాల బజ్జీలు కానీ పిండి ఇలా కలుపుకున్నానండి. మీరైతే కేవలం అరటికాయతోనే బజ్జీ చేయాలనుకున్నప్పుడు కొంచెం కారం కూడా వేసుకోండి, బాగుంటుంది. అరటికాయ బజ్జీలో ఈ పిండిలో కారం వేసుకొని కలుపుకుంటే. ఇదిగో ఇక్కడ వచ్చేసి మిరపకాయలు తీసుకొని ఇలా రెండు భాగాలుగా అయితే కట్ చేసేస్తున్నానండి. ఒక బజ్జీ ఛీ ఒక మిరపకాయని నేను రెండుగా కట్ చేస్తున్నాను అనమాట. ఇలా కట్ చేసుకొని లోపల ఉండే విత్తనాలన్నీ తీసేస్తాను, తీసి పక్కన పెట్టేస్తాను. అండ్ ఎన్ని కావాలో అన్నీ అయితే ఇక్కడ కట్ చేసి పెట్టుకుంటానండి. అలాగే ఇంకొకటి అరటికాయ బజ్జీ మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇంకొకటి ఏంటనుకుంటున్నారా, ఇంకొకటి వచ్చేసి ఆలు బజ్జీ అనమాట. ఈరోజైతే ఈ మూడు రకాల బజ్జీలు అయితే చేద్దామని ఇక్కడ పిండిని కలిపి పెట్టుకొని ఇంకా మిర్చి అయితే కట్ చేస్తున్నానండి. ఇంక ఇందులో అయితే నేను ఎలాంటి మసాలా అయితే పెట్టట్లేదండి మిరపకాయలు, ఎందుకంటే దీన్ని నేను మళ్ళీ తర్వాత కట్ బజ్జీలాగా చేద్దాం అనుకుంటున్నాను. అందుకని ఇంక ఇందులో అయితే మసాలాలు ఏం పెట్టకుండా ఇలా కట్ చేసి పెట్టేస్తున్నాను అనమాట. మామూలుగా మిర్చి బజ్జీకి అయితే లోపల వాము పిండిని కలిపేసి పెడతారు కదా, మెత్తగా నలిపేసి వాముని. అంతేకాకుండా కొంచెం చింతపండు గుజ్జు కూడా పెడుతూ ఉంటారండి కొంతమంది అయితే, కొంచెం మిర్చి ఘాటు అనేది తగ్గటానికి. అంతేకాకుండా రుచిగా కూడా ఉంటాయి అన్నమాట బజ్జీలు. ఇంకా వాము పెట్టడం వల్ల శనగపిండికి మనం తిన్నా కానీ గ్యాస్ ఫామ్ అవ్వటం లాంటివి ఇట్లాంటివి ఉండవన్నమాట. అందుకే అవన్నీ పెడుతూ ఉంటారు. ఓకే అండి, ఇంక ఇక్కడైతే నేను అరటికాయనైతే ఇలా చిక్కు అయితే తీసేస్తున్నానండి పై పైన. తర్వాత దీన్ని అయితే ఇలా సన్నగా అయితే కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. చూసారు కదా, ఇక్కడ మిర్చి అలాగే అరటికాయలు ఇలా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఆలు కూడా కట్ చేసి పెట్టుకున్నానండి సన్నగా రౌండ్గా. ఇంకా ఇక్కడైతే నేను స్టవ్ మీద బాండీ పెట్టేసి ఆయిల్ అయితే తీసుకుంటున్నాను. ఇంకా ఆయిల్ వేడవుతూ ఉంటుంది కదా అని ఇక్కడైతే ఆయిల్ డబ్బా ఈరోజే తీసుకొచ్చామన్నమాట. కొన్ని సరుకులు అయితే తీసుకొని రావాలి, ఇంకా వెళ్ళలేదు సరుకులు తీసుకోవటానికి. ఆయిల్ అయిపోయిందని ఇంక ఇదిగో ఈ చిన్న డబ్బా అయితే తీసుకొచ్చుకున్నాము. ఇందులో సరిపడా ఆయిల్ తీసుకొని ఇంకా అదైతే పక్కన పెట్టేశానండి. ఆయిల్ అయితే బాగా వేడవ్వాలన్నమాట. ఇక్కడ వేడైందా లేదా అని కొంచెం పిండేసి చూసామంటే చక్కగా తెలిసిపోతుంది. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ నేను అరటికాయ బజ్జీలు అయితే చేస్తున్నానండి. మనకి అరటికాయలు ఎక్కువసేపు ఉంచామంటే అలాగే నల్లగా అయిపోతూ ఉంటాయి కదా, కలర్ చేంజ్ అవుతుంది. ఇంక అందుకని ఫస్ట్ అరటికాయ బజ్జీ చేద్దామని నేను అరటికాయలని కట్ చేసి పెట్టుకున్నవన్నీ తీసుకొచ్చి ఇలా పిండిలో వేసి ఒక్కొక్కటిగా ముంచి ఇలా అయితే వేస్తున్నానండి. అరటికాయ బజ్జీ ఓన్లీ అరటికాయ బజ్జీ వాటికే చేసేటప్పుడు పిండిలో చెప్పాను కదా కొంచెం కారం కలుపుకొని చేసామంటే టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ నేను ఇక మిర్చి అలాగే ఆలు కూడా చేస్తున్నాను కాబట్టి కారం వేయలేదన్నమాట. వేసామంటే ఇంకా మిర్చి ఘాటుకి ఈ ఘాటు సరిపోతుంది, ఎక్కువ అవుతుంది కదా అందుకు. ఓకే అండి, నేను ఇందాకైతే ఏం సినిమా చూస్తున్నాను అనుకుంటున్నారా? వెబ్ సిరీస్ వచ్చినాయి కదండి ఇప్పుడు హాట్స్టార్లో, ఇంకా అవైతే చూస్తూ ఉన్నాను అనమాట. అవి చూస్తుంటే అలాగే ఇంట్రెస్ట్గా చూడాలనిపిస్తుందండి. ఇక అవి ఒక <laughs> ఒకటేసారి వెబ్ సిరీస్ కదా, నెక్స్ట్ ఎపిసోడ్ నెక్స్ట్ ఎపిసోడ్ అనుకుంటూ వస్తూనే ఉంటాయి. అలా చూస్తూ <laughs> టైం అంతా అక్కడే సరిపోతూ ఉంటుందన్నమాట. ఇదిగో ఇక్కడైతే చూసారు కదా అరటికాయ బజ్జీలు చక్కగా ఏగుతున్నాయి. ఇవైతే మనకి బాగా ఏగిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటే సరిపోతుందండి. అరటికాయ బజ్జీలు అయితే చక్కగా వచ్చేసింది అన్నమాట. మనకి వీలైనంత సన్నగా కట్ చేసుకుంటేనే మంచిదండి. నేనైతే ఇక్కడ పొడవుగా కట్ చేసుకున్నాను అనమాట. కావాలనుకుంటే రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చండి. ఇక్కడైతే బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి అనమాట. అరటికాయ బజ్జీ అవైతే తీసి ఒక ప్లేట్లో అయితే వేస్తున్నానండి. ప్లేట్లో ఒక పేపర్ వేసుకుంటే మంచిదనమాట, ఆయిల్ ఏమన్నా ఎక్స్ట్రా పీల్చేసుకుంటుంది. ఇంకా తర్వాత అయితే మిర్చి కూడా వేసేస్తున్నానండి. ఈ మిర్చిని కూడా మొత్తం పిండిలో ముంచేసి ఇలా అయితే వేస్తున్నాను అనమాట. నిజానికి నాకెందుకు కానీ మిర్చి బజ్జీ చేసేటప్పుడు మిర్చి కరెక్ట్గా వస్తున్నట్టు అనిపించదు అనమాట.
ఇవైతే మిర్చి బాగా సన్నగా <laughs> ఒక మిర్చినే రెండుగా కట్ చేశాను కదా, ఇంకా సన్నగా ఉన్నాయి. ఇవైతే ముంచేసి ఇలా అయితే వేస్తున్నాను. చూడండి ఎలా అయినాయి ఏంటనేది చూపిస్తాను అనమాట. మనకి ఇలా మొత్తం వేసుకున్నాక బాండీలో పట్టినంత వరకు ఒకసారి అటు ఇటు కలుపుకుంటే సరిపోతుంది. ఇంకా మనం ఈ పిండితోటే టమాటా బజ్జీ వేసుకోవచ్చు, ఎగ్ బజ్జీ కూడా వేసుకోవచ్చు. ఈ పిండితోటే చక్కగా వచ్చేస్తాయి అనమాట వేసినా కానీ. కానీ నాకు ఎగ్ బజ్జీ చేయాలంటే చాలా భయం అనమాట. అలాగే టమాటా బజ్జీ ఎలా చేయాలి ఏంటనేది కూడా నాకు తెలీదు. కానీ చూశాను కానీ అంత ఐడియా రావట్లేదు అనమాట. ఇంక ఇప్పుడు ఇవి చేస్తే చాలే, మళ్ళీ అది పెట్టుకున్నామంటే ఎగస్ట్రా పని అవుతుంది కదా అన్నట్టుగా టమాటా బజ్జీ అయితే క్యాన్సిల్ అనమాట. లేకపోతే ఇంక ఈరోజే టమాటా బజ్జీ కూడా ట్రై చేద్దాం అనుకున్నాము. టమాటా బజ్జీ ఒకసారి ట్రై చేద్దాంలే. ఇంక ఇప్పుడైతే ఈ మూడు సరిపోతాయి. ఎక్కువ చేసుకున్నా కానీ తినలేం కదా వేస్ట్గా, ఎందుకు మళ్ళీ నెక్స్ట్ డేకి పనికి రావు ఎందుకులే అని అయితే అనిపించేసింది. ఇంక అందుకే ఇంతవరకే చేసేస్తున్నాను అనమాట. మిర్చి బజ్జీ అయిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టేసి ప్లేట్లో ఇప్పుడైతే ఆలు కూడా కట్ చేసుకునే ఉన్నాయి కదా, ఉప్పు నీళ్ళలో నానబెట్టుకోవాలండి ఎప్పుడైనా సరే, అప్పుడే మనకి తినేటప్పుడు రుచి బాగుంటుంది. మనం ఆలూని ఉప్పు నీళ్ళల్లో నానబెట్టకుండా వేసామనుకోండి అస్సలు టేస్ట్ అనేది బాగోదన్నమాట, చప్పగా ఉంటుంది తినేటప్పుడు. అందుకని ఉప్పు నీళ్ళల్లో ఖచ్చితంగా నానబెట్టుకోవాలి. ఇక్కడ కూడా ఆలు బజ్జీ అయితే చేసేస్తున్నానండి. <laughs> ఏంటి స్వప్న తలకాయ అటు ఇటు భలే ఊపుతున్నావు అనుకుంటున్నారా? అక్కడ మా వారేదో చెప్తున్నారనమాట. అందుకని నేనైతే సరే అని తలైతే అలా ఊపుతున్నాను. నిదానంగానే ఊపానండి. కాకపోతే నేను ఇక్కడ వీడియోని కొంచెం ఫాస్ట్గా పెట్టాను కదా, అందువల్ల <laughs> ఫాస్ట్గా ఊపినట్టయితే వచ్చేసింది. చూడండి ఆలు బజ్జీ ఎంత చక్కగా ఉన్నాయో కదా. ఇవి కూడా చక్కగా ఏగ ఏగాలన్నమాట. ఎప్పుడు కూడా హైలో పెట్టద్దండి, ఎందుకంటే మీడియం టు సిమ్లో చేసుకుంటేనే బెస్ట్, చక్కగా రుచిగా ఉంటాయి. ఇక్కడైతే వీటిని కూడా నేను మొత్తటిని తీసి ఒక ప్లేట్లోకి అయితే పెట్టేస్తున్నానండి. ఇంక ఇప్పుడు మా వారైతే వీటిని మళ్ళీ కట్ బజ్జీ చేద్దాం కదా అని కట్ చేస్తున్నాను అనమాట. వీటిని నేను ఇక్కడ కట్ చేసేసరికి ఆయిల్ అలానే ఉంటుంది కదా, నేనైతే ఇక్కడ మిర్చి అయితే కొంచెం ఫ్రై చేస్తానని అయితే అన్నారు. అమ్మో వద్దు, అది పేలుతుంటాయి కదా వద్దని అయితే చెప్పేసాను అనమాట. ఏం పేలవలే అని అయితే అన్నారు. సర్లే నేను ఇవి కట్ చేశాక చూద్దాము, ఈలోపు సిమ్లో ఉంచని అయితే చెప్పాను. ఇంకా నేను పక్కనే కొన్ని పల్లీలు కూడా ఎంచుతున్నానండి. పల్లీలు ఎంచుతూ మళ్ళీ చట్నీ కావాలన్నారనమాట వీళ్ళ దీంట్లోకి. ఇంక అందుకని చట్నీ చేద్దామని పల్లీలు అయితే ఎంచుదామని స్టవ్ మీద పెట్టాను. ఇదిగో ఈలోపు ఇక్కడైతే కట్ బజ్జీ కోసం ఈ మిర్చి బజ్జీని అయితే మళ్ళీ మూడు భాగాలుగా అయితే ఇలా కట్ చేస్తున్నాను అనమాట. కట్ చేసి అన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నానండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో కదా బజ్జీలన్నీ పర్ఫెక్ట్గా భలే ఉన్నాయి అనమాట చూడటానికి తినటానికి కూడా. ఇక్కడైతే మా వారు ఎంచుతున్నారండి మిర్చిని. నాకైతే చాలా భయం వేసింది అనమాట. నేనైతే ఎంత దూరంలో ఉండి వీడియో అయితే తీస్తున్నాను. నేను అనుకుంటూనే ఉన్నాను అవి పేలుతుంటాయి అని, నేను అనుకున్నట్టే పేలిపోయినాయి అనమాట. సౌండ్లు కూడా వస్తున్నాయి. నాకైతే చాలా భయం వేసింది. ఇంకా అవి తీసి పక్కన ప్లేట్లు అయితే పెట్టేశారు మా వారే. అవైతే చేశారనమాట మిరపకాయలని అలా బాగుంటే నంచుకొని తినటానికి అని చెప్పేసి. తర్వాత ఇక్కడ నేను కట్ బజ్జీని అయితే వేసి ఒకసారి మళ్ళీ ఇలా ఫ్రై అయితే చేశానండి. చూడండి ఇంక వీటిని కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. అలాగే కొన్ని పల్లీలు కూడా వేయించుతున్నాను అనమాట. వీటిని ఇవి మనం పల్లీలు ఇలా వేయించుకొని లైట్గా ఉప్పు కారం చల్లుకొని తిన్నా కానీ సూపర్ ఉంటుంది కదా. అప్పుడప్పుడు ఇలా కూడా ట్రై చేస్తూ ఉంటానన్నమాట నేను. కానీ ఇప్పుడైతే అందుకు కాదులేండి, ఈ పల్లీలు ఎందుకు వేయించాను ఏంటనేది చూద్దురుండండి చెప్తాను. ఇంకో ఇంక ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత ఇంకా ఇక్కడైతే ఈ మిర్చిలో కొంచెం ఉప్పు అయితే చల్లేస్తున్నానండి. ఇదిగో ఉప్పు చల్లుకున్నామంటే మనకి ఈ మిరపకాయలని అలా కొరుక్కొని తిన్నామంటే సూపర్ ఉంటుంది కదా. <laughs> ఓకే అండి, ఇదిగో ఇంకా మళ్ళీ తర్వాత చట్నీ అయితే చేసేస్తున్నాను అనమాట. కొన్ని పల్లీలు అలాగే మిరపకాయలు బజ్జీలు చేసేటప్పుడు కొన్ని ఎగస్ట్రా ముక్కలు కట్ చేసి పెట్టాను కదా, అవి కూడా వేసి ఇంకా రెండు మిరపకాయలు వేసి ఉప్పు అయితే వేసి ఇలా మిక్సీ అయితే పట్టేసానండి. దీంట్లో చింతపండుకు బదులు చింతపండు గుజ్జు చేసాను అనమాట. ఇదిగో ఇలా మిక్సీ అయితే పట్టేసాను. ఇంకా మా పిల్లలైతే చట్నీ కావాలని ఒకటే గోల్ అనమాట, అందుకని ఇంక ఇలా చేసేసాను. ఇది చూడండి, నేను అలా చట్నీ చేసేసరికి ఇంకా మా వారైతే ఇలా చేసి పెట్టారనమాట. ఒక ఫోటో అయితే తీసుకున్నాను, బాగుంది కదా తమ్మిలు పెట్టుకుందామని. నా కోసం అయితే ఉల్లిపాయ బజ్జీ అయితే చేశారండి. ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి బజ్జీని కట్ చేసి ఇలా పెట్టేసి అలాగే ఇంక అందులో పల్లీలు అయితే వేసిచ్చి నిమ్మపండు అయితే పిండారనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. నాకైతే ఉల్లిపాయ బజ్జీ అంటే చాలా ఇష్టము, అందుకే అలా చేసిచ్చారు. నేను రెండు బజ్జీలు ఉంచాను అనమాట. ఆ రెండు నా కోసం అయితే చేసి ఇచ్చేసారు. ఎందుకంత తొందర ఆత్రం ఆత్రంగా తింటున్నావు, వీడియో కోసం అంత ఫాస్ట్గా తినాల్సిన పని లేదులే, నిదానంగా తినైతే అంటున్నారనమాట మా వారు. నేను నిదానంగానే తింటున్నాను అని అయితే చెప్పాను. లాస్ట్లో నవ్వు వచ్చేసింది, ఇంకా వీడియో అయితే ఆఫ్ చేశాను అనమాట మా వారు అలా అంటుండేసరికి. ఇంకా తిన్న తర్వాత కొంచెం సేపు ఉన్నామండి. తర్వాత మధ్యాహ్నం అయితే దోశలు కానీ పప్పులు అయితే నానపెట్టేసాను అనమాట. ఇంకా అవైతే ఇప్పుడు రుబ్బుతున్నానండి దోశ పిండి అనమాట. గ్రైండర్ తీసుకొచ్చి ఇంకా ఇవన్నీ గ్రైండర్లో అయితే వేసాను. వేసేసి కొన్ని నీళ్ళు పోసి మూత పెట్టేసామంటే ఇంకా అది గ్రైండర్ అనేది మెదుగుతూ ఉంటుంది కదా. తర్వాత పక్కన అయితే నిమజ్జనం జరుగుతుందనమాట వినాయకుడిది. ఒకసారి వెళ్ళి చూసొద్దామని అయితే అనుకొని వెళ్ళాము. ఇంక ఈ పిండి అయితే అలానే ఉంచేద్దాంలే, కొన్ని వాటర్ ఎక్కువ పోసి వచ్చేసరికి మెదుగుతూ ఉంటుంది, తొందరగా వద్దాంలే అని అయితే అనుకున్నాను అనమాట. నేను ఇంకా గ్రైండర్లో ఇలా పిండేసి అయితే వేసి మా వారు పిల్లలతో పాటు నేను కూడా వెళ్ళానండి. ఈసారి ఎప్పుడు వాళ్ళే వెళ్తుంటారు ఎక్కడైనా సరే, ఇంకెందుకో నాకు కూడా ఈరోజు వెళ్ళాలనిపించింది, అందుకని నేను కూడా వెళ్ళాను. వెళ్ళి వచ్చేసరికి ఇదైతే గ్రైండర్ ఆగిపోయిందనమాట. ఇదంతా గట్టిగా పట్టేసింది, హీట్ అయింది, ఇంకా అలానే తిరగకుండా ఉండిపోయింది. వచ్చేసిన తర్వాత తీసి మళ్ళీ ఆన్ చేస్తే గ్రైండర్ తిరగట్లేదు. ఇంక ఇదేదో రిపేర్ వచ్చినట్టుందిలా అని భయం వేసింది. ఇంకా మా వారైతే ఏమనలేదనమాట, అలానే వదిలేస్తే వస్తే అలా ఉండమని చెప్పాను కదా అని అయితే అన్నారు. సర్లే అని ఇంకా నేనైతే ఆ పిండి అంతా తీసేసి ఆ గ్రైండర్ అయితే పక్కన పెట్టేశాను. ఇంకా అనుకోకుండా వినాయకుడి నిమజ్జనానికి అక్కడ డీజే పెడితే చాలాసేపు ఉన్నాను చూస్తూ అలానే, అందువల్ల ఈ పిండిని అయితే మర్చిపోయాను అనమాట.
ఇంకా తర్వాత అయితే వచ్చేసరికి ఇలా అయిపోయింది. ఏం చేస్తాం, తప్పదు, అప్పుడప్పుడు ఇలాంటివి అవుతూనే ఉంటాయి. గ్రైండరు రిపేర్ వచ్చిందో పని చేస్తుందో పని చేయదో అన్న టెన్షనే ఎక్కువ ఉందన్నమాట. నేను ఒకసారి స్విచ్ ఆన్ చేస్తే అది తిరగట్లేదు, ఎందుకు ఇలా అయిందో తెలియట్లేదు. మళ్ళీ ఒకసారి పిండి మొత్తం తీసి ఒక గిన్నెలోకి పెట్టి మళ్ళీ గ్రైండర్ పెట్టి ఆన్ చేశాను అనమాట. అలా కూడా తిరగట్లేదు. కొంచెం హీట్ అయిందండి మోటార్ వచ్చేసి. కొంచెం ఆగిన తర్వాత పెట్టి చూద్దాంలే అనేది అనిపించింది. ఒక గంట అది కొంచెం చల్లగా అయిన తర్వాత పెడదాంలే అనుకున్నాను. కాకపోతే చూడాలన్నమాట, రిపేర్ వస్తే చేసేది ఏం లేదు, ఇంకా రిపేర్ చేయించుకోవటమే. గ్రైండర్ తీసుకొని నాలుగైదు సంవత్సరాలు అవుతుందండి, ఇప్పటి వరకు అయితే ఎలాంటి రిపేర్ రాలేదు. అంతేకాకుండా మిక్సీ తీసుకొని ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు అవుతుందండి. మేము ఫ్యామిలీ పెట్టినప్పుడు తీసుకున్నాము. అది కూడా చక్కగా పనిచేస్తూ ఉందన్నమాట. నేను మిక్సీ అయితే ఎక్కువ యూజ్ చేస్తూనే ఉంటానండి. డైలీ ఇంట్లో మిక్సీతో ఏదో ఒక పని ఉంటానే ఉంటుందన్నమాట నాకు. చట్నీ వేయటము, ఇలా పొడులు చేయటము, లేదా ఏదైనా పచ్చడి, ఇంకా ఇట్లాంటివి ఏవో ఒకటి చేస్తూనే ఉంటానన్నమాట. మిక్సీ లేకుండా ఒకరోజు కూడా పని అవ్వదు. ఎందుకంటే డైలీ చట్నీ ఉండాల్సిందే, ఏదో ఒక చట్నీ. అందువల్ల డైలీ మిక్సీ యూజ్ చేస్తూనే ఉంటాను. అప్పుడు ఇంకా గ్రైండర్ తేకముందు కూడా మిక్సీ ఎక్కువ యూజ్ చేసేదాన్ని దోసపిండికి, ఇడ్లీ పిండికి. అయినా కానీ మిక్సీ కూడా చక్కగా ఎనిమిది సంవత్సరాల నుంచి బాగానే పనిచేస్తుంది అనమాట, రిపేర్ రాకుండా. ఓకే అండి, ఇక్కడైతే నేను ఇంకా గిన్నెలన్నీ తోమేస్తున్నానండి. వెళ్ళే ముందు గిన్నెలన్నీ అలా పెట్టేశాను కదా. ఇంకా స్టవ్ కూడా నేను ఈరోజు బజ్జీలు చేశాను కదా, ఇంకా అదంతా స్టవ్ నిండా పడిపోయిందనమాట శనగపిండి అదంతా. అందుకని ఒకసారి ఇలా రుద్దేస్తున్నాను. ఇలా రుద్దేసి నీట్గా ఒకసారి కడిగేద్దాంలని కడుగుతున్నాను. గిన్నెలు తోమటం అయితే పూర్తయింది, ఇంక అందుకని స్టవ్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఈరోజు అనుకోకుండా పనులైతే ఇలా చేశాను అనమాట. మార్నింగ్ అయితే ఎలాంటి vlog షూట్ చేయలేదు, నాకు ఎందుకు ఈరోజు vlog షూట్ చేయాలనిపించలేదు. కానీ ఇంక ఈవినింగ్ అయితే బజ్జీలు చేస్తున్నాను కదా అని vlog అయితే స్టార్ట్ చేశాను అనమాట నిజానికి. ఇంకా అలాగే పిండేస్తూ ఇంక ఇవాళ vlog అయితే అనుకోకుండా ఇలా అయితే సెట్ అయిపోయిందండి. నిజానికి ఈరోజు వీడియో ఉంటుందో ఉండదో అనుకున్నాను, అనుకోకుండా తీసిన వీడియోనే కరెక్ట్గా సెట్ అయిపోతూ ఉంటుంది కదా అప్పుడప్పుడు. స్వప్న ఎంతసేపు చెప్తావు, చెప్పిందే చెప్పుకుంటూ ఉన్నావు, ఏదైనా టాపిక్ మార్చి ఏదైనా తెలియని విషయం చెప్పొచ్చు కదా అనుకుంటున్నారా? వస్తున్నా ఉండండి, అక్కడికే వస్తున్నాను. ఈరోజు నేను మీతో ఒక విషయం చెప్దాం అనుకున్నాను, కాకపోతే మాటల్లో పడి మర్చిపోయానబ్బా. మొన్న ఒకళ్ళు కామెంట్ చేశారనమాట, నేను ఛానల్ కొత్తగా స్టార్ట్ చేశాను, వ్యూసే రావట్లేదు, నీకు బాగానే వస్తున్నాయి కదా ఎలా అని అయితే అడుగుతున్నారు. బాబోయ్, నేనైతే ఛానల్ స్టార్ట్ చేసి దాదాపు ఇంకా రెండు మూడు నెలలకి రెండు సంవత్సరాలు అవుతుంది. ఇప్పటికి కూడా నాకు కరెక్ట్గా వ్యూస్ రావట్లేదు అని నేను అనుకుంటున్నాను అనమాట. కానీ నాకు వ్యూస్ వస్తున్నాయి అని నన్ను అడుగుతున్నారు చూడు, సూపర్ అబ్బా మీరైతే అసలు. నిజానికి నాకే వ్యూస్ రావట్లేదు, అవి బాగా వస్తున్నాయి అని మీకు అనిపిస్తుందేమో కానీ రెండు సంవత్సరాల నుంచి కష్టపడుతుంటే వంద రెండు వందల వ్యూస్కే చాలా కష్టమవుతుంది. నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు నాకు రెండు మూడు నాలుగు వ్యూస్ కంటే ఎక్కువ వచ్చేవే కాదు. గట్టిగా వస్తే ఒక రోజులో ఐదు ఆరు వ్యూసే ఎక్కువ అనమాట. అయినా కానీ నేను వీడియోస్ అయితే పెట్టడం అస్సలు ఆపలేదండి, పెడుతూనే ఉండేదాన్ని రెగ్యులర్గా. వచ్చిన వాటికి వస్తేలే, చూసిన వాటికి చూస్తారులే అని అయితే అనిపిస్తూ ఉండేది. నేను నిజానికి ఎప్పుడైనా హెల్త్ ప్రాబ్లం వచ్చో ఏదైనా కుదరకపోతేనే తప్పించి వీడియోలు పెట్టకుండా ఉండేది. రెగ్యులర్గా డైలీ పెడుతూనే ఉండేదాన్ని. అలా చేయటం వల్ల ఇప్పటికి కూడా నాకు మంచి రీచ్ వస్తుందని అయితే నేను అనుకోవట్లేదు. మన ప్రయత్నం మనం చేయాలి, తర్వాత మన చేతుల్లో ఏముండదని అయితే నేను అనుకుంటున్నాను. అందుకే వీడియోలు పెట్టడం అయితే ఆఫ్ చేయట్లేదన్నమాట. ఓకే అండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో కలుద్దాము. Bye bye.